నమస్తే. మా ఫ్రెండ్ అన్నిటికీ మూలం మనసేనని చెప్తున్నావు, బాగానే ఉంది, అసలు ఈ మనసుని ఎట్లా కంట్రోల్ చేసుకోవాలి అని మాట్లాడింది అనమాట. మనసుని ఎట్లా కంట్రోల్ చేసుకోవాలి అంటే, ఇప్పుడు మనకి శరీరం ఉంది కదా, శరీరానికి ఫ్యాట్, తర్వాత కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్, ఈ మూడు మనకు అవసరం కదా. అట్లా అంటే మూడు ఉన్నాయి కదా, అంటే మన బాడీ ఎదుగుదలకి ఇవి కావాల్సి వస్తుంది. అట్లాగే మన ఈ ఫ్యాట్, ఆ తర్వాత కార్బోహైడ్రేటు, ప్రోటీను, ఇవి మన మైండ్కి కూడా ఉన్నాయి. ఎట్లా ఉన్నాయి? ఫ్యాట్ ఏంది? ఫ్యూచర్కి సంబంధించినటువంటివి ఆలోచనలు 24 గంటలు చేసి మాట్లాడుతూ ఉండి భయపడుతూ ఉండడం ఫ్యాట్. ఆ తర్వాత ఏంటి? ప్రోటీన్ ఏంటి? ఎప్పుడు కూడా ప్రస్తుతంలో పోలికలు పోల్చుకుంటూ వాళ్ళు ఇట్లా వీళ్ళు ఇట్లా అనుకోవటం ప్రస్తుతం. తర్వాత కార్బోహైడ్రేట్ ఏంటి? కార్బోహైడ్రేట్ ఏంటంటే పాస్ట్, 24 గంటలు జరిగిపోయిన విషయాలన్నీ మాట్లాడుకుంటూ ఉండడం. అంటే ఏంటి? మనకి మన మనసు చేసే జిమ్మిక్స్లో ఎందుకు మనసుకి మూడు ఉన్నాయి? మనసు అంటే ఇంకా ఏం చెప్తారు? ఫస్ట్ మూడు గుణాలు ఉన్నాయి అంటున్నారు కదా. ఎన్నో ఆల్రెడీ చాలాసేపు మాట్లాడుకున్నాం, ఎన్నో వివరాలు ఉన్నా కానీ మన మనిషి ప్రవర్తించే విధానంలో మూడు గుణాలు కనిపిస్తూ ఉంటాయి అంటారు కదా. ఈ గుణాలు కనపడటమే తప్ప అవన్నీ మనకేం తెలియదు కదా. ఎట్లా కనిపిస్తాయి అవి? వాళ్ళు చేసే పనుల వల్ల, వాళ్ళు మాట్లాడే విధానం వల్ల, వాళ్ళని చూడడం వల్ల వాళ్ళు ఏ గుణంతో ప్రవర్తిస్తున్నారు అని తెలిసిపోతుంది. ఏ గుణంతో ప్రవర్తిస్తున్నారు ఏంటంటే, మొదట ఏంటి? శరీరమే నేను అని అనుకున్న వాళ్ళు అన్నారన్నాం కదా. వాళ్ళకి ఎంతసేపటికి ఏం చెప్పినా అర్థం కాదు, ఆపోజిట్గా అర్థం చేసుకుంటారు. ఆ తర్వాత ఎంతసేపటికి బద్ధకం అనే అంటే అట్లానే ఉంటారనమాట. అంటే అటు మూఢంగా ఉంటారనమాట. రెండవ పరిస్థితిలో ఉన్న వాళ్ళు ఏంటి? వాళ్ళకి 24 గంటలు ఆ పని చేయాలి, ఈ పని చేయాలి, చంచలత్వం. ఎంతసేపటికి ఏంటంటే బిజినెస్ టైప్ అనమాట. ఈవెన్ ఫ్యామిలీ ట్రిప్ను కూడా బిజినెస్కి లింక్ చేసి తీసుకొని వెళ్తారు. అంటే ఏంటి? ఏది లాభం ఏది నష్టము, ఈ పని చేస్తే నాకు ఇది వస్తుంది, ఆ పని చేస్తే బాగుంటుందని 24 గంటలు తిరుగుతుంటారు. మూడో గుణం వచ్చేది ఏంటి? ఎప్పుడు అవి చేద్దాం ఇవి చేద్దాం అనే వాటికంటే కూడా ఎప్పుడు శాంతి ఉంటే చాలు, కామ్గా ఉంటాం, శాంతిగా ఉండడం జరుగుతుంది. ఈ మూడు గుణాలు కూడా కలిసే ఉంటాయి. ఈ మూడు గుణాలు కలిసే ఉంటాయి, సపరేట్ సపరేట్ ఉండవు, అంటే అన్నీ కలిసే ఉంటాయి. ఏ టైంకి ఆ టైం ఒక్కొక్క గుణం ప్రాసెస్ చేస్తూ ఉంటుంది. సపోజ్ మొట్టమొదటి ఎప్పుడు బద్ధకంగా ఉంటారు అని అన్నాం కదా, వాళ్ళు ఏంటి ఇప్పుడు నిద్రపోవాలి కదా, ఇప్పుడు ఎవరైనా నిద్రపోవాల్సిందే కదా. అంటే ప్రతి మనిషిలో కూడా నిద్ర అనేది వస్తుంది కాబట్టి మొదటి గుణం పనిచేస్తున్నట్టే. ఆ తర్వాత ఆ పని చేయాలి ఈ పని చేయాలంటే కూర్చొని చేసే ఆలోచన కానీ, తినడం కానీ, మాట్లాడడం కానీ ప్రతిదీ కూడా పని కిందకే వస్తుంది. మరి 24 గంటలు పని ఏం చేయలేరు కదా.
అంటే 24 గంటలు పని చేయకుండా కొంతసేపు ఉండలేరు కదా. అంటే ప్రతి వాళ్ళు కూడా కొంతసేపు పని చేయాల్సిన అవసరం ఉంది. ఆ తర్వాత చేసిన తర్వాత మూడోది ఏంటి, శాంతిగా ఉండాలంటే రెస్ట్ తీసుకోవాలి. రెస్ట్ అంటే ఏంది? ఆల్మోస్ట్ ఆల్ నిద్ర. అంటే ఈ మూడు స్థితులు ఉంటాయి, ఈ మూడు గుణాలు ఉంటాయి. ఆ తర్వాత ఇంకా మన మనసుకున్నటువంటి ఇంకా ఒక క్వాలిటీ ఏంటి, ఇప్పుడు ఇందాక చెప్పాం కదా, మూడు గుణాలతో పాటు మూడు ఫ్యాటు, ప్రోటీను, కార్బోహైడ్రేట్ అంటే కదా. ఈ మనసు అంటే ఏంది, ఈ మూడు గుణాలు కూడా దాటి వెళ్ళగలిగితే అది కరెక్ట్ అనమాట. మూడు గుణాలు కూడా అంటే ఏంటి, అల్టిమేట్ ఏంది, మనసు అంటే ఇండైరెక్ట్గా చెప్పాలంటే మాయ అంతే కదా. మాయ అంటే ఏంటి, లేనిది ఉన్నట్టుగా భావించుకుంటూ కల్పించుకుంటూ ఉంటాం అనమాట. యాక్చువల్గా అది ఉండదు, కానీ ఉన్నదనుకుంటూ ఉంటాం అనమాట. అది మాయ అంతే కదా. మాయ అంటే అది మనసు లక్షణం అనమాట. ఈ మాయ ఎక్కడెక్కడ ఉంటుంది, ఉంటుందే ఇందాక చెప్పాం కదా ఫ్యాట్ అని, ఉంటే ఎంతసేపటికి జరిగిపోయిన విషయాల్లోనే మనసు లోపల ఆలోచించటమో మాట్లాడుకోవడమో జరుగుతూ ఉంటుంది. మాట అనేది నోట్లో నుంచి వస్తుంది అంటే అది ఆలోచన వల్లనే వస్తుంది. ఆలోచన లేకపోతే మాట రాదు. మనసుని మీరు మనం క్వైట్గా పెట్టి చూడండి, నోట్లో నుంచి మాట రాదు. అలాగే జరిగిపోయే విషయాల గురించి మాట్లాడుకుంటూ ఉంటుంది, అది ఫ్యూచరు. ప్రస్తుతంలో ఏంటి, వాళ్ళు ఇలా వీళ్ళు ఇలా మాట్లాడుకుంటూ ఉంటుంది. ఇప్పుడు మా స్నేహితురాలు అడిగినట్టుగా ఏంటి చెప్పింది, ఎట్లా ఈ మైండ్ని కంట్రోల్ చేసుకోవాలి అని అడిగింది కదా. ఈ మైండ్ని కంట్రోల్ చేయటం కష్టం, మైండ్ని మనం కంట్రోల్ చేయలేం. కాకపోతే దీన్ని రెగ్యులేట్ చేయొచ్చు. రెగ్యులేట్ చేయటం అంటే ఏంటంటే దీనిని ఒక పద్ధతిగా తీసుకొని రావచ్చు. ఒక పద్ధతిగా తీసుకొని రావాలంటే ఫస్ట్ ఏంటి, ఇందాక చెప్పాం కదా, మాట అనేది, మాట ఆలోచన వల్ల మాట వస్తుంది. మనం లోపల మాట్లాడుకునే మాటలు ఆపాలి, బయట మాటలు ఆటోమేటిక్గా ఆపగలగాలి. ఎప్పుడు ఆపగలుగుతావు? ఎప్పుడు కూడా పాస్ట్కి సంబంధించిన, నీకు సంబంధించిన పాస్ట్ ఒక్కటి కూడా వేరే వాళ్ళతో డిస్కస్ చేయవాకు, పక్క వాళ్ళకి సంబంధించిన పాస్ట్ నువ్వు అడగవాకు. పాస్ట్ అంటే ఏంటి, జరిగిపోయిన విషయాలు. ఏదైనా అనుభవం వచ్చింది నేర్చేసుకుంటే నేర్చేసుకుండొచ్చు, చాలా లిమిటెడ్ తప్ప దాని గురించి మాట్లాడద్దు. తర్వాత భవిష్యత్తుకు సంబంధించిన విషయాలు ఆలోచించొద్దు, మాట్లాడొద్దు. తర్వాత ప్రస్తుతంలో పోలికలేంటి, వాళ్ళిలా వీళ్ళిలా అని ఎంతసేపటికి జడ్జిమెంట్స్ చెప్పటము, సలహాలు ఇవ్వడము, అడక్కపోయినా కానీ. తర్వాత ఎవరో ప్రతి వాళ్ళ విషయాల్లో దూరిపోవడము, ఇటువంటివన్నీ కూడా ప్రస్తుతంలో చేస్తూ ఉంటాం. అందుకని మన మనసు నిశ్చలంగా, మన మనసును కంట్రోల్ చేయాలంటే చేయాల్సిన పని ఏంది, మనం మన విషయాలు ఎవరికి చెప్పొద్దు, అవతల వాళ్ళ విషయాలు అడగద్దు, అంతే. తర్వాత ఇంకొకటి ఏంటి, నోట్లో నుంచి ఏ మాట వస్తున్నా ఒక్కసారి లోపలికి వెళ్ళి ఈ మాట నాకు మాట్లాడాల్సిన అవసరం ఉందా అని గనక నువ్వు అనుకుంటే 100కి 99 పాళ్ళు నీకు లోపల నుంచి అడ్వైజ్ వస్తుంది, అవసరం లేదు అని. అంటే ఇప్పుడు మనం తెల్లవారి నుంచి రాత్రిపూట దాకా మన మనసుని మనం ఎలా ఉపయోగిస్తున్నాం, అనవసరపు మాటల్లో ఉపయోగిస్తున్నాం. అందుకని ఫస్ట్ మనం మనసుని చక్కగా పద్ధతిగా ఉంచుకోవాలి అంటే ఫస్ట్ చేయాల్సిన పని ఏంటి, మనం మాట్లాడుతున్నటువంటి అనవసరపు మాటలు, అనవసరపు చేతలు, అనవసరపు ఆలోచనలు తగ్గించేసుకోవాలి, అంతే. ఫస్ట్ అది కనుక తగ్గింది అంటే మనసు రెగ్యులేట్ అయిపోతుంది.
రెగ్యులేట్ అవుతుంది అంటే మనం మనసును చేయగలం. తర్వాత ఇంకొకటి ఏంటి, ఈ మనసు అనేది ఎప్పుడు కూడా ఒక్క నిశ్చలంగా ఒకే దాన్ని కనిపెట్టుకొని ఉండదు. ఎందుకు కనిపెట్టుకొని ఉండదు? ఇందాక మాట్లాడాం కదా మూడు స్థితులు, మూడు గుణాలు అని. ఎంతసేపు కంటే పొద్దున్నే లేచి ఒకే ఎప్పుడు బద్ధకంగానే ఉంటుందా? ఏం ఉండదు. అట్లాగే 24 గంటలు పనిచేస్తుంటుందా? ఉండదు. అలాగే 24/7 రెస్ట్ తీసుకుంటుందా? ఉండదు. కాకపోతే ఏంటి, మనసుకున్నటువంటి లక్షణం ఎక్కువసేపు సంతోషంగా ఉండడానికి ఇష్టపడుతుంది. అందుకని మనసు ఎంతసేపు అంతే కదా. ఇప్పుడు 24 గంటల్లో ఇప్పుడు ఎవరైనా చనిపోయినా 24 గంటలు ఏడుస్తూ ఎవరుండరుగా. కొంచెంసేపు తింటారు, కొంచెంసేపు నిద్రపోతారు, ఏదైనా గుర్తొచ్చినప్పుడు బాధపడతారు, అంతే తప్ప 24 గంటలు దుఃఖం లేదు. అందుకని ఎంతసేపటికి మైండ్ ఎప్పుడు ఏం చేస్తుంది, ఎప్పుడు సంతోషంగా ఉండే దాని మీద ఎక్కువ మనసు పెట్టాలని చూస్తూ ఉంటుంది. అందుకని మనం ఏం చేయాలి, మన మనస్సుని ఒక కంపార్ట్మెంటల్ లాగా పెట్టుకొని ప్రతి నిమిషం ఈ ఒక పని తర్వాత ఒక పని మనకు సంతోషకరమైనటువంటి పనుల్లో పెట్టి ఆ మనసుని మర్చిపోవటం చేసుకోవాలి. ఆ విషయం ఇప్పుడు మన బాధ పెడుతుంది అన్న విషయాన్ని ఆలోచించకూడదు. ఏ విషయం మన ఎందుకు అనవసరంగా ఏది బాధపడుతుంది, ఏ విషయానికి నువ్వు ఎక్కువ విలువిస్తావో ఆ విషయం మన బాధపడుతుంది. పిల్లలకు విలువిచ్చావు, ఇదిగో వాళ్ళు ఇలా వీళ్ళు ఇలా అని బాధపడతావు. అట్లాగే డబ్బుకు విలువిచ్చావు, వాళ్ళు అంత సంపాదించారు, వీళ్ళు అంత సంపాదించారు, వాళ్ళు అట్లా మోసం చేసి సంపాదిస్తున్నారు, వీటిలో సంపాదిస్తున్నారు, మనం సంపాదించటం లేదు అని అనుకుంటారు. అలాగే అంతే, అంటే నువ్వు ఏ విషయానికి విలువిస్తే ఆ విషయాన్ని నిన్ను ఇబ్బంది పెడుతుంది. మరి ఏ విషయానికి విలువిస్తున్నావు అనేది ఎవరికి తెలియాలి? ఎవడి మనసుకు వాళ్లే తెలియాలి, అంతే కదా. నా మనసు బాగలేదని నా దగ్గరికి ఎవరన్నా వచ్చారు, నేనేం చెప్తాను, నీ మనసు ఎందుకు బాగలేదు, ఏ విషయం నీ మనసుకు బాగలేదు అనేది నువ్వు గ్రహించుకోవాలి. నువ్వు గ్రహించుకొని ఆ మనసుకి నువ్వు ఏదైతే ఇబ్బంది పడుతున్నావు అనే విషయాన్ని నువ్వు సెలెక్ట్ చేసి దాన్ని డిలీట్ చేయాలి. సెలెక్ట్ డిలీట్ అంటే ఏంటి, ఆ విషయానికి వాల్యూ ఇవ్వడం తగ్గించుకోవాలి. నాకు ఇక్కడ ఒక మహానుభావుడు ఒక ఉదాహరణ చెప్తుంటే చెప్తాను. ఇప్పుడు సపోజ్ వీళ్ళు క్యాట్ రేస్లో అమ్మాయిలు నడుస్తూ ఉంటారు, మీరు ఎలా ఫీల్ అవుతారో నాకు తెలియదు, కానీ వాళ్ళని చూస్తే చాలా ఆశ్చర్యంగా ఉంటుంది, అసలు వీళ్ళు ఏం తింటున్నారు, ఎట్లా వీళ్ళు శరీరాన్ని మెయింటైన్ చేస్తున్నారు అని. అంటే ఏంటి, వాళ్ళ గోల్ హయ్యెస్ట్ ఉంది, నేను బాడీ స్లిమ్గా ఉండాలి, ఇందులో పార్టిసిపేట్ చేయాలి, లేదా ఇందులో గెలవాలి అని. అప్పుడు వాళ్ళకి ఏం తిన్నాము ఏం చేస్తున్నాము అనేది గుర్తుంటుందా? వాళ్ళ న్యూట్రిషనిస్ట్ ఏం పెడితే అది తింటారు, ఏం ఎక్సర్సైజ్ చేయమంటే అది చేస్తారు. ఎందుకు? వాళ్ళ ఏరియాలో వాళ్ళకి అది హయ్యెస్ట్ గోలు. ఇప్పుడు మనం ఏం చేయాలి, మన మనసును మనం కంట్రోల్ చేయాలంటే, రెగ్యులేట్ చేసుకోవాలంటే మనం ఒక అత్యున్నత దాని మీద మనసు పెడితే 24 గంటలు మనసు దాని మీదే ఉంటుంది. చెప్పాడు కదా వివేకానందుడు, నువ్వు పడుకున్నా, తిన్నా, లేచినా, కూర్చున్నా ఏ విషయం అయితే నువ్వు మనసులో పెట్టుకున్నావో ఆ విషయం మీద మనసు దృష్టి పెట్టేస్తే ఈ చిన్న చిన్న విషయాలన్నీ ఆలోచించడం మర్చిపోతాం. అట్లా అట్లా మన మనసు అంటే పాస్ట్లో ఉండకుండా, ఫ్యూచర్లో ఉండకుండా, మనం అనవసరమైన విషయాలు మాట్లాడకుండా, మాట్లాడేటప్పుడు ఇది అవసరమా కాదా అని గ్రహించుకుంటూ చేయాలి. ఇంకొక ఉదాహరణ కూడా ఆ మహానుభావుడే చెప్తున్నాడు. 8 గంటలు మనం శరీర శ్రమ చేస్తే ఎంత శక్తి అయితే వృధా అయిపోతుందో ఒక్క గంట అనవసరపు మాటలు కనుక మాట్లాడితే శక్తి వృధా అయిపోతుంది. అట్లాగే ఒక్క 15 నిమిషాలు బాధాకరంగా అంటే నెగటివ్గా, లేదంటే వేరే ఎవరి గురించి అన్నా బాధపడ్డా, ఎవరినన్నా మనం బాధ పెట్టినా, ఏదైనా కొట్లాటలు అవన్నీ వస్తాయి కదా, అటువంటప్పుడు వాటి గురించి కనుక మనసులో కనుక మనం బాధపడ్డామంటే 15 నిమిషాలు బాధపడితే ఈ 8 గంటల శరీర శ్రమ is equal to 1 hour plus ఈ 15 నిమిషాల బాధ. అంటే అర్థం ఏంటి? అందుకని చూడండి, ఎక్కువ ఎక్కువ ఆహారం తీసుకుంటూ ఉంటారు. అంటే ఎందుకు తీసుకోవాల్సి వస్తుంది? అది కూడా ఎక్కువ మన శరీరానికిలో ఉన్న, మన మనసులో ఉన్న శక్తి తగ్గిపోయిందనుకోండి, శక్తి తగ్గిందనుకోండి, అప్పుడు ఆ మనసుకి ఎక్కువ ఆహారం కావాల్సి వస్తుంది. దాంతోపాటు ఏమొస్తుంది? ఇప్పుడు గట్ హెల్త్ గట్ హెల్త్ అని చెప్తున్నారు కదా, బ్రెయిన్కి స్టమక్కి సంబంధం ఉంది అని. అప్పుడు ఏం చేస్తుంది, వీళ్ళకి ఇంత మంచి బ్యాక్టీరియా ఉండదు, ఫామ్ అవ్వదు మంచి ఆలోచన లేకపోతే. ఎప్పుడైతే మంచి బ్యాక్టీరియా లేదో లోపల ఉన్న నెగటివ్ బ్యాక్టీరియా, చెడ్డ బ్యాక్టీరియా ఉంటుంది కదా, తీసుకురా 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 నెగటివ్ ఫుడ్ అంటుంది. అది ఎప్పుడైతే బ్యాడ్ బ్యాక్టీరియాకి బ్యాడ్ ఫుడ్ ఇస్తుంటారో, బ్యాడ్ ఫుడ్ అడుగుతుంది, బాడీ ఫ్యాట్ అవుతూ ఉంటుంది, ఎనర్జీ తగ్గుతూ ఉంటుంది, ఎంత తీసుకున్నా ఎనర్జీ రాదు. దీనికి కారణం ఏంటి? మన ఆలోచనే, ఇంకా వేరే ఏం లేదు. అంటే ఏంటి ఆలోచన అంటే ఏం లేదు, మళ్ళీ ఇదిగో ఈ జడ్జిమెంట్లు చెప్పడము. ఇప్పుడు మనం యూట్యూబ్లో చూస్తున్నాం కదా, లోపల పైన ఉండేది ఒకటి ఉంటుంది, బయట కింద ఒకటి రాస్తారు, అంత నెగటివ్ అనమాట. ఎందుకు అవసరం? వాళ్ళ గురించి మీకేం అవసరం? దీనివల్ల సొసైటీకి ఏం లాభం? కాకపోతే నువ్వు 4 రూపాయలు సంపాదించుకుంటావు, ఏం చేస్తావు? వేరే వాళ్ళందరినీ బాధ పెట్టి నువ్వు సంపాదించుకునే డబ్బుల వల్ల నీకేం ఉపయోగం ఉంటుంది? ఎన్నో చూస్తున్నాం కదా, ఎంతోమంది బ్రహ్మాండంగా బాగా ఇదిగో ఇదిగో అన్న వాళ్ళంతా ఎలా కింద పడిపోయినారో మన కంటెదురుగా మన చిన్న చిన్న ఎన్విరాన్మెంట్లలోనే మనం చూస్తూ ఉంటాం కదా. మరి మనం అంటే అట్లా అంటే అదే ఇట్లా మనం మన మన ఎనర్జీని మనం కాపాడుకోవాలి. ఎప్పుడైతే ఇంకొక ఉదాహరణ కూడా చూడండి, కోపం ఎక్కువ వస్తుంది, బ్రీతింగ్ ఎక్కువ తీసుకుంటాం. ఇప్పుడు మనం భూమి మీదకి వస్తూనే ఎన్ని శ్వాసలు మనం తీసుకోవాలి అని డిసైడ్ చేసుకొని వచ్చాము అంటారు. అది ఎంతవరకు మనకి తెలియదు కానీ, అంటే ఏంటి, ఈ ఆయువు, పుట్టుక, భోగము, ఎక్స్పీరియన్సెస్, ఈ మూడు ఆల్రెడీ డిటర్మైండ్ అంటుంటా, డిటర్మైన్ అయి చేసుకొని వచ్చామంటున్నారు. అంటే అన్నీ ఆల్రెడీ ఉన్నాయి. మరి ఈ ఉన్న వాటికి అంత టెన్షన్ పడాల్సిన అవసరం లేదు కదా. మరి ఇవన్నీ ఉంటే ఎందుకు మీకు ఈ దేవుడు, దయ్యం, ఈ వెతుకులాట ఇదంతా ఎందుకంటే ఇదంతా కూడా ఒక నేచరే, ఈ ఘర్షణ కూడా ఒక నేచరే. అందుకని ఈ ఘర్షణ ఎలా పడకుండా ఉండాలి అని మనమే గ్రహించుకోవాలి. మనం గ్రహించుకోవాలి అంటే మన మనసుకు వస్తున్న ఆలోచనలు ఏంటి? మంచి ఆలోచన వస్తే నోట్లో నుంచి మంచి మాట వస్తుంది, మంచి మాట వచ్చినప్పుడు మంచి జరుగుతుంది, మంచి ఫలితం వస్తుంది. దానికి మొదట్లో కూడా ఒకసారి చెప్పినట్టున్నాను, మంచి విత్తనం పెడతాం. మంచి విత్తనం అంటే ఒక మంచి ఆలోచన. మంచి ఆలోచన పెట్టినప్పుడు ఏం చేస్తాం, ఏం చేయాలి దానికి? ఆ ఆలోచనని మనము ఆ ఆలోచనే ఆలోచించుకుంటూ ఉంటే అది ఒక పనిలాగా అయిపోతుంది. ఎప్పుడైతే ఒక పనిలాగా అయిపోయిందో ఆ పనిలో నుంచి మనం బయటపడలేము, అది హ్యాబిట్ అయిపోతుంది. ఎప్పుడైతే హ్యాబిట్ అయిపోతుందో అదే మన క్యారెక్టర్.
ఆ క్యారెక్టరే డెస్టినీ, ఆ క్యారెక్టరే పర్సనాలిటీ. అంతే. పర్సనాలిటీ ఇదిగో మన విధి, మన రాత గీత ఇవన్నీ కూడా ఏమీ లేవు, మన ఆలోచనే. నీ ఆలోచనని కనుక, అందుకని మనం ఆధ్యాత్మికంగా ఒకటే చెప్తారు, నీ దృష్టి మార్చుకో, దృష్టి మార్చుకో అంటారు. దృష్టి మార్చుకుంటే అర్థం ఏంటి? నీ ఆలోచన మార్చుకో. నీ ఆలోచన మార్చుకుంటే అన్నీ సెట్ అయిపోతాయి. కానీ ఆలోచన మార్చుకోరు కదా. మార్చుకోకుండా ఇంకా నెగటివ్గా ఆలోచించి ఇంకా అవతల వాళ్ళ మీద ఇంకా లేనిపోనివన్నీ అని వాళ్ళనంటూ వీళ్ళు బాధపడుతూ ఇంకా కూరుకొని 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 పోతారు. ఒక వెబ్లాగా అనమాట. అంటే ఒక సాలెగూడులో లాగా. ఆ సాలెగూడులో నుంచి బయటికి రావాల్సింది ఎవరు? మనమే. మన అయిపోయింది, పిల్లలు పెద్దవాళ్ళు అయినారు, వాళ్ళకి ఏదో చూసుకున్నారు, ఇంకెందుకు మనకి ఇప్పుడు ఒక సర్టన్ ఏజ్ వచ్చిన తర్వాత ఎంత మంచి అవకాశం, భగవంతుడిచ్చిన అవకాశం, ఎంత నేర్చుకునే అవకాశం ఉంది. ఇవన్నీ వదిలిపెట్టి వాళ్ళ ఆ కబుర్లు ఈ కబుర్లు, వీళ్ళు ఇలా వీళ్ళు ఇలా అని, అమ్మా నేను చెప్పకూడదు కానీ, నేను ఒక అనకూడదు కానీ, ఇదిగో మా కోడలు ఇట్లా అనకూడదన్న దాన్ని ఎందుకు నువ్వు అనకూడని మాట అంటావు? నెత్తికి తెచ్చుకోవడానికా? నీకు అవసరం లేదు కదా. అట్లా మన్ని మనం ప్రాసెస్ చేసుకుంటూ 24 గంటలు మన మనసుని పాజిటివ్గా పెట్టుకుంటూ ఉంటే మన శక్తి పెరుగుతూ ఉంటుంది. ఎప్పుడైతే శక్తి మన పాజిటివ్ ఎనర్జీ మనలో వస్తుందో, ఏం ఆహారం తీసుకోవాలో అదే ఆహారం తీసుకుంటాము, ఏం మాట్లాడాలో అదే మాట్లాడతాము, ఎట్లా ఎక్సర్సైజ్ చేయాలో అట్లా ఎక్సర్సైజ్ చేస్తాము. ఆటోమేటిక్గా మన చుట్టూ అంతా మనం గ్రో అవ్వడానికి కావాల్సిన ఎన్విరాన్మెంటే మనకు క్రియేట్ అవుతూ ఉంటుంది. మరి అది కావటం లేదు, మనకి ఎక్కువ జబ్బులు ఉన్నాయి అంటే కారణం ఏంటి? మన మానసిక స్థితి సక్రమంగా లేదు. అందుకని మన దృష్టిని మనం మార్చుకోవాలి. మన మనస్సును సక్రమంగా ఉంచుకోవాలి అంటే మార్గం ఏంటి? మన ఆలోచన విధానాన్ని మంచి విధంగా చూసే విధంగా మార్చుకోవాలి. అంతే, అంతకంటే ఇంకేం లేదు. ఎప్పుడైతే అలా మార్చుకున్నావో ఆటోమేటిక్గా అన్నీ నీకు మంచికి సంబంధించిన విషయాలే మన ముందుకు ప్రాసెస్ అవ్వడం మనం గ్రహిస్తాము. ఎందుకంటే మన ఎనర్జీ లెవెల్ పుష్కలంగా ఉంటుంది కదా. భావోద్రేగాలన్నీ తగ్గి, భావోద్రేగాలంటే ఏంటి? భావోద్రేగాలు ఎందుకు వస్తాయి? అవి కూడా ఆధ్యాత్మికంగా చెప్పున్నారు. పంచభూతాలతో తయారైన శరీరం కదా, భూమితత్వం. భూమికి ఉన్న గొప్పతనం ఏంటి? ఎంత అట్రాక్ట్ చేసుకుంటుంది. తర్వాత దాన్ని ఏమంటారు, గ్రావిటేషన్ ఉంది, ఉదారత్వం ఉంది, ఎవరినైనా భరిస్తుంది కదా భూమి. మరి మనం ఏ విషయమైనా అగ్రి అవుతుంది కదా భూమి, ఎంతో పేషెన్స్గా ఉంటుంది కదా. అందుకని ఫస్ట్ క్వాలిటీ ఆ పేషెన్స్ మనకు వచ్చిందా, మనలో విపరీతంగా శక్తి పెరుగుతుంది, ఆరోగ్యం వస్తుంది. రెండు, నీళ్లు. నీళ్ళు ఎలా ఉంటాయి? వ్యాపించుకొని ఉంటాయి, ఎక్స్పాండ్ అవుతూ ఉంటాయి. మరి మనం కుదించుకొని ఉన్నామా? మన మనసు వ్యాపకం చెందిందా? చెందింది. అప్పుడు మనకి ఈర్ష్య ఉండదు, ఎవరితో వాళ్ళకు పోల్చుకోవడం ఉండదు. మనకిచ్చిన అవకాశాన్ని మనం ఎట్లా సద్వినియోగం చేసుకోవాలని ఆలోచిస్తాం. ఆటోమేటిక్గా శక్తి పెరుగుతుంది. ఎవరితో పోలిక పెట్టుకో, ఈర్ష్య లేకపోతే ఇంకా లైఫ్ ఏముంది, వండర్ఫుల్. మూడోది ఏంటి? ఆహా, నా వల్లే అవుతుంది, నా వల్లే అవుతుంది. మనం ఎలా ఒక చిన్న బెలూన్కి ఒక ఇల్లు పడేస్తే పోయి టప్పుని మాకు కింద పడి కొట్టుకుంటుంది. అలాంటి వాళ్ళ మనం. చిన్నది ఆ బ్రీత్ ఆగిపోయిందంటే వెళ్ళిపోతుంది శరీరం. మరి దీనికి అంత నేనే చేశాను, నా వల్లే అయిందని అహం ఎందుకు?
అహం తగ్గిపోయింది ఆటోమేటిక్గా. ఇప్పుడు ఏముంది, అహం పోతే ఏముంది, ఇక దుఃఖమే లేదు. మనం ఎక్కువ దుఃఖపడుతున్నాడు మనిషి అంటే కారణం ఏంటి? వాడికి అహం ఎక్కువ ఉంది అని అర్థం. అహం లేని వాడికి పెద్దగా దుఃఖం ఉండదు. ఎందుకంటే ఓహో అంటే అన్నారులే, ఓ ఇది వల్ల అయ్యి ఉంటారులే అని సర్దుకొని పోతూ ఉంటారు. అహం ఉన్నవాడు ఊరుకోడు, దుఃఖం ఎక్కువ పడతాడు, అటాచ్మెంట్ ఎక్కువ ఉంటుంది. అది తగ్గుతుంది. ఇప్పుడు అహం నువ్వు గుర్తించినప్పుడు ఓ నాదంతా ఏం లేదు, అంతా ఒక భగవంతుడి పనిలో ఏదో జరిగిపోతుంది తప్ప మనమెంత, మన పుట్టుకెంత, ఈ విషయంలో నేనెంత అనే విషయం తెలుస్తుంది. అది అయిపోయిన తర్వాత అప్పుడు నీకు మన మనస్సుకి ఒక ప్రశాంతత వస్తుంది. ఎందుకు? ఈ చిన్న లిమిటేషన్స్ నుంచి దాటిపోయాం కదా, ఉదారం వచ్చింది, అది కావాలి ఇది కావాలనే ఆశ లేదు, అదేదో చెయ్యాలి ఇదేదో కుదించుకొని ఉండేటువంటి ఆలోచన పోయింది, అహం పోయింది. పోయిన తర్వాత అప్పుడు వస్తుంది మనసుకు కుదురు. ఓహో ఇదంతా ఏం లేదు, భగవతత్వం అంటున్నారు కదా, ఎట్లా నేను ఈ విషయాన్ని గ్రహించుకోగలగాలి అని అప్పుడు మొదలుపెట్టి వెతకడం మొదలు పెడతారు. ఎప్పుడైతే ఈ మూడు కింద ఈ లక్షణాలన్నీ ఏదంటారు, కామ క్రోధ లోభ మోహ మద మాశ్చర్యాలే కదా లోయర్ కేటగిరీ అంతా. అవి పోయిన తర్వాత ఏమవుతుంది, మనసు స్వచ్ఛం అవుతుంది. అప్పుడు సత్యం దృష్టితో వెళుతూ ఉన్నప్పుడు మనసు నిశ్చలం అవుతుంది. అట్లా మన మనస్సుని ఒక హయ్యర్ థాట్ మీద పెట్టుకొని చిన్న చిన్న విషయాలన్నీ తీసేసుకుంటూ మన లోపలికి మనమే వెళుతూ మనల్ని మనం విశ్లేషణ చేసుకుంటూ ఈ మనస్సుని చిన్నగా బుజ్జగిస్తూ ఒకరోజు ఉదాహరణ చెప్తాను. ఇప్పుడు వెయిట్ లాస్ అని 15 రోజుల్లో 20 కేజీలు 30 కేజీలు కారు, అదొక జీవన విధానం. ఆ జీవన విధానంలో ఎలా ఉండాలని నువ్వు కనుక ఈ మనస్సు బాడీ ఇవన్నీ అలైన్మెంట్ అయిపోతే నీకు విషయం తెలుస్తుంది. తెలిసిన తర్వాత దానికి అనుగుణంగా వెళ్తూ ఉంటావు. అప్పుడు ఆటోమేటిక్గా ఏమొస్తుంది, ఆరోగ్యం వస్తుంది కదా. కాకపోతే ఏంటంటే మనసుకు ఆలోచనలు ఎట్లా ఉంటాయో శరీరానికి ఆరోగ్యం అనారోగ్యం కామనే. అంటే పెద్ద దాని గురించి కూడా అంత టెన్షన్ పడక్కర్లా. మూడు ఉన్నాయి కదా, శరీరానికి వచ్చి వృద్ధాప్యం, అనారోగ్యం కామన్, వస్తుంది పోతుంది, అదేం పెద్ద అంత టెన్షన్. అట్లాగే మనసుకు శోకం మోహం రెండు ఉంటాయి. ఒక్కో రోజు ఎప్పుడన్నా ఒక పని ఏదో ఇవాళ ఏదో చేయాలనిపించలేదు, లేదో బుక్ చదువుకోవాలనిపించలేదు, లేదా ఎక్సర్సైజ్ చేయాలనిపించలేదు, లేదు తినాలనిపించి ఒక 5-6 గులాబ్ జాములు తినేసాము, ఏం పెద్ద కొంపలంటుకునేది ఏం లేదు. ఎందుకంటే మనసు ఒకసారి ఏం ఎవరిని ఊరుకునివ్వదు. ఒకరోజు చేసాము, ఒకరోజు చేయలేదు, దానికి ఏం టెన్షన్ పడక్కర్లా. మనసు లక్షణం అది. మోహం శోకం, శోకం మోహం. అట్లాగే బుద్ధికి ఏంటి, సుఖం దుఃఖం. అంటే ఇవన్నీ ద్వంద్వాలు, ఇవన్నీ ప్రతి మనిషికి ఉంటాయి, అందరికీ ఉంటాయి. ఎవరి మనసు నాకు పర్ఫెక్ట్గా నేను నిశ్చలంగా ఉంది అని ఎవరికి చెప్పరు. అనారోగ్యం ఉంటుంది, ముసలి వృద్ధాప్యం ఉంటుంది, అట్లాగే దుఃఖం అనిపిస్తుంది. కాకపోతే ఏంటంటే జ్ఞానం ఉన్న తెలిసిన వాళ్ళకి ఏమవుతుందంటే ఓహో ఇదంతా కూడా జరుగుతోంది కదా, ఇది సహజమే కదా అనేటువంటి ఒక అవగాహన ఉంటుంది. అది లేని వాళ్ళు ఏముంటుంది, బబ్బబ్బ బబ్బబ్బ అని గోలకలేస్తారు. అంటే ఆ జ్ఞానం సంపాదించుకుంటే అన్నిటి మీద ఒక అవగాహన ఉంటుంది. ఎప్పుడైతే అవగాహన ఉంటుందో ఆరోగ్యానికి సంబంధించిన విషయాలు, ఈ టెన్షన్ ఎప్పుడైతే తగ్గుతుందో ఆరోగ్యం కూడా బాగానే ఉంటుంది. ఇది ఓకే.